ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలం ఈ రీతిగా దేవుని సన్నిధిలో కలుసుకుంటా దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువ, ఇదిగో వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం, ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల సమయము దేవుని పరిశుద్ధ సన్నిధిలో మనం ఈ రీతిగా చేరుట గొప్ప భాగ్యము, దేవుని కృప. తిమోతికి రాయబడినటువంటి రెండవ పత్రికలో పౌలు గారు తెలియజేస్తున్న మరొక ప్రాముఖ్యమైనటువంటి పోలిక రైతు వ్యవసాయకుడిని పోలినటువంటి పోలిక. ఈ పోలిక అనాది నుండి వస్తున్నటువంటిది. ఏదేను తోటను నిర్మించినటువంటి దేవాది దేవుడు అందులో నరులను వ్యవసాయం చేయుటకుంచినాడు. ఆ దేవాదేవుడు పని చేస్తున్నటువంటి దేవుడే, ఆయన కూడా వ్యవసాయకుడే. యేసు ప్రభుల వారు యోహాను సువార్త 15వ అధ్యాయంలో మనతో చెప్తున్నారు, నేను ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ఆది నుండి ఏదెను తోట నుండి మొక్కలను నాటి అవి ఎదిగి ఫలించాలి అని కోరుకున్నటువంటి వ్యవసాయకుడు. వ్యవసాయకుడు కాపరి అనే పోలిక బైబిల్ గ్రంథంలో పలుమార్లు కనబడుతున్నటువంటి పోలిక. ఈ పోలిక నిరీక్షణను కలగజేసేటువంటిది. భూమిలో విత్తనాల్ని నాటి అవి ఎదిగి మొలకలుగా వచ్చి వాటిని సంరక్షిస్తూ వాటిని పోషిస్తూ ఒకనాడు అవి ఫలించడానికి, దాని ద్వారా అనేక జీవులు మేలు వృద్ధి పొందడానికి దేవుడు ఏర్పాటు చేసిన ప్రణాళిక. కనుక రైతు, వ్యవసాయము, వ్యవసాయకులు అనే పదాలు చాలా దగ్గరవి. మన ఆధునిక జీవితంలో చాలా వరకు మనం మొక్కలకు దూరం అయిపోయినాం. కొన్ని సందర్భాల్లో ఇంట్లో కూడా తొట్లు కానీ చెట్లు కానీ పెట్టుకోలేనటువంటి పరిస్థితి. కానీ ఒకటి రెండు మొక్కలు ఉంటే అటు తిరిగి ఇటు తిరిగి వాటి గురించి కూడా ఆలోచన చేస్తాం, కుటుంబము పిల్లలే కాకుండా. ఆ రీతిగా ప్రకృతితో కొంత సమయం గడుపుతూ ఉంటే దేవుని సృష్టి గురించి, దేవుని గురించి, సంరక్షణ గురించి, పోషణ గురించి, ఎదిగింపజేయ దేవుని గురించి ఎన్నో విశ్వాస పాఠాలు మనం నేర్చుకుంటాం. ఇక్కడ వ్యవసాయకుడి గురించి తిమోతితో పలుకుతూ, తిమోతి ఒక రైతుని గమనించాలి, ఒక వ్యవసాయకుడిని గమనించాలి. అతడు శ్రమించే ప్రతి నిమిషము ఫలించే పంట కొరకు, కోతకాలము పొందుకొనబోయేటువంటి కోత కొరకు నిరీక్షణ కలిగిన వ్యక్తిగా ఉంటాడు. ఆ మనసులో ప్రతిదినం పనిచేస్తున్నప్పుడు బహుశా ఆయనకి కంటి ముందు పంట ఇంకా రావట్లేదు, ఇంకా కోత కనబడట్లేదు, ఇదంతా అవసరమా, ఎందుకు నేను కష్టపడుతున్నా అనే ఒక ఆలోచన రాయొచ్చు. కానీ మొదటి ఫలము అనుభవించువాడు నీవే, నీ కండ్ల ముందే నువ్వు చూస్తావు. ఇంకా ఎవరు చూడక మునుపు, ఇంకా ఎవరు మార్కెట్ కానీ చివరికి తినే వ్యక్తి కానీ వారెవరు చూడక మునుపు ఈ సాగు ప్రక్రియలో నుంచి జరిగే ప్రతి అడుగును, ప్రతి దశను నీవే చూస్తావు అని తిమోతికి తెలియజేస్తూ ఉన్నాడు. బహుశా భూమి దున్నేటప్పుడు బీడుబారిన నేలలాగా నీరు లేని, నిస్సత్తువ లేనటువంటి నేలలాగా కనిపించవచ్చు. కానీ నమ్మకంతో, విశ్వాసంతో గింజలు నాటాలి. ఆ గింజలు నాటి దేవునిపై ఆధారపడాలి. వర్షం కొరకు, వాతావరణం కొరకు, సంరక్షణ కొరకు దేవుని వైపు చూడాలి. వ్యవసాయకునిలో నుంచి దేవుడు నేర్పుతున్న ఇంకొక మాట, దేవునిపై ఆధారపడేటువంటి జీవితం. మన పని చేస్తూ దేవుని మీద ఆధారపడాలి. ప్రతిదినం ప్రభు మీద ఆధారపడుతూ ముందుకు నడిచేటువంటి జీవితాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. తర్వాత దశ దశలో దాని మీద ధ్యాస కలిగినటువంటిది. తన ధ్యాస, తన లక్ష్యం, తన గురి తన పొలం పైనే ఉండాలి. ఎక్కడ తిరిగినా ఏం చేస్తున్నా దానికి అనుకూలంగా తన జీవితం మారిపోతుంది. అందుకే ఇంగ్లీష్లో మంచి మాట రాశాను, అగ్రికల్చర్ ఇది ప్రొఫెషన్ కాదు. 9 to 5, 3 to 5, నా టైం అయిపోయింది, నా షిఫ్ట్ అయిపోయింది, ఆ తర్వాత నాకు సంబంధం లేదు, మళ్ళీ వెళ్ళి చూస్తా అనడానికి లేదు. It revolves around the culture. వాతావరణం, ప్రకృతి, పరిస్థితులు అన్నీ దానికి అనుకూలంగా ఉండేటట్లుగా పనిచేసుకునేటువంటిది. వాతావరణంతో అనుకూలంగా పనిచేయాలి. అక్కడున్న సంస్కృతి కూడా వ్యవసాయం చుట్టూ, భూమి చుట్టూ, దాని చుట్టూ తిరిగేటువంటిది. చూడండి, అటువంటి జీవిత విధానం అంటే అతని దృష్టి, అతని లక్ష్యం దాని మీదనే ఉండాలి. తిమోతి, నీ లక్ష్యము దేవుని సేవ పైన, దేవుని కార్యముల పైన, దేవుని సువార్త ప్రకటన పైన. నీ మనసు రైతులాగా ఎక్కడ కూర్చున్న పంటకు నీరు అందిందా లేదా, పశువుల వల్ల నష్టం జరుగుతుందా, ఇరుగు పొరుగు వారి వల్ల నష్టం జరుగుతుందా, పురుగుల వల్ల నష్టం జరుగుతుందా, ఎండ ఎక్కువైతుందా, వర్షం ఎక్కువైతుందా, పంట గురించినటువంటి ఆలోచనే, దేవుని సేవ గురించిన ఆలోచనే, దేవుని సువార్త గురించిన ఆలోచన, సంఘముల గురించిన ఆలోచన, ఆత్మల భారం గురించిన ఆలోచన, దీని మీదనే తన హృదయాన్ని నిలుపుకొనవలసిన అవసరత తిమోతికి ఉంది. దేవునికి లోబడే జీవితం, దేవునిలో విశ్వాసం ఉంచే జీవితం, నిరీక్షణ కలిగిన జీవితం, ఒకటే లక్ష్యం కలిగిన జీవితం. పగలు రాత్రి దాని కొరకే ప్రయాసపడుతూ ఉన్నారు. పౌలు గారు చాలా చోట్ల చెప్పారు, ఇదిగో ప్రసవ వేదన, తల్లిలాగా ప్రసవ వేదన పడి నేను ఆత్మల్ని సంపాదించుకుంటున్నా, గర్భంలో నుంచి బిడ్డలు వచ్చినట్లుగా అంత శ్రమ. చూడండి, అటువంటి శ్రమ రైతులు అనుభవిస్తూ కాయ కష్టం, తమ కష్టాన్ని, తమ నెత్తుర్ని చెమటగా మార్చి ధాన్యాన్ని తీసుకొస్తున్నారు. అందుకే ఆహారాన్ని వ్యర్థపరచకూడదు అంటాం మనం. ఎందుకంటే అది కేవలం ఆహారం కాదు, ఇతరులు తమ రక్తాన్ని చెమటగా మార్చినారు. ఇంట్లో పిల్లలకి భోజనం పెట్టేటప్పుడు కూడా పిల్లలు గ్రహించాలి, తల్లిదండ్రులు తమ సౌఖ్యాన్ని విడిచి శ్రమను, కష్టాన్ని, బాధల్ని అనుభవించి దాన్ని ఆహారంగా మార్చి తీసుకొని వస్తున్నారు. ఇక్కడ చూడండి, అనేకుల కష్టం. తల్లి ఎంత కష్టపడ్డా, ఒకవేళ ఉద్యోగస్తురాలైనా లేదా ఇంట్లో ఉండేటువంటి వ్యక్తి అయినా ఎంతో శ్రమించి అన్ని శ్రమలను అనుభవించి ప్రేమతో బిడ్డలు కడుపు నిండాలని ఆహారం తీసుకొస్తున్నారు. చూడండి, అనేకుల శ్రమ, అనేకుల కష్టం ఒక ఫలాన్ని అందిస్తూ ఉంది. అటువంటి ఫలభరితమైనటువంటి ప్రయాణం ఇది. కనుక దేవుని సేవలో తిమోతి గ్రహించవలసిన గొప్ప పాఠాలు శ్రమించేటువంటి వ్యవసాయకుల్లా దేవుడు ఉన్నాడు. అటువంటి పోలిక నడిపింపు నీలో కావాలి అని అతన్ని ఉత్తేజపరుస్తున్నాడు. అటువంటి నడిపింపు కృప దేవుడు మనందరికి కలుగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. నాయన, మాలో ప్రతి ఒక్కరిని దర్శించి మా శ్రమల్లో కష్టాల్లో తోడుగా ఉండమని, మా పరిస్థితుల్లో పనులలో మీ నడిపింపు సహాయం దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all.